ఈ VIDEO ప్రాణమున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కొద్దిసేపు చిన్న పిల్లల్ని పక్కన పెట్టండి. ఒక్కసారి YOUTUBE ఓపెన్ చేసి LIVER యొక్క ప్రాముఖ్యత అని టైప్ చేయండి. మన బాడీలో LIVER ఎంత కీ రోల్ అనేది మీకు తెలుస్తుంది. ఆ LIVER ని మనం ఎంత అశ్రద్ధ చేశామంటే మనం పీల్చుకునే గాలి దగ్గర నుంచి మొదలు పెడితే తీసుకునే ఆహారం వరకు ప్రతిదీ కల్తీనే. ఇవన్నిటిని ఫిల్టర్ చేసేది లివరే. LIVER సరిగ్గా ఉంటేనే మనం బ్రతుకుతాం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే HOME REMEDY ముఖ్యంగా FATTYLIVER సమస్యతో బాధపడే వారికి మరియు LIVER లో పేరుకుపోయిన మురికిని శుభ్రం చేయడానికి సహాయపడుతుంది. ఈ REMEDY ని ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ లో వేడి నీళ్లు తీసుకోవాలి. అందులో కొద్దిగా నల్ల మిరియాల పొడి వేయాలి. దానితో పాటు కొద్దిగా పసుపు వేయాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయని సగానికి కట్ చేసి రసాన్ని పిండాలి. ఇప్పుడు కొద్దిగా తేనెని కలపాలి. ఈ పదార్థాలన్నింటినీ బాగా కలిసిపోయేలా స్పూన్ తో బాగా కలపాలి. ఈ పానీయాన్ని ప్రతిరోజు పరిగడుపున అంటే ఎంటీ స్టమక్ తో తాగాలి. పది రోజులు మాత్రమే తాగితే మీ LIVER కొత్త దానిలా మారిపోతుంది. ఈ ఆయుర్వేదం REMEDY ని ఖచ్చితంగా టెన్ డేస్ ట్రై చేయండి. ఈ VIDEO ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. LIVER గనక పని చేయకుంటే మన చావును మనం కొని తెచ్చుకున్నట్టే, గుర్తుపెట్టుకోండి.
ఈ సింపుల్ REMEDY ని ట్రై చేయండి. ఈ VIDEO ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.